Great evening my dear founders. Important topic ఈరోజు, ఎందుకంటే ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి పరిణామాలపై మనకున్నటువంటి అప్డేట్స్ ఏవైతే జరిగాయో ఇవన్నీ కూడా మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. అందులో భాగంగానే ఈ మీ audio. Good evening all onpassive family members. మనందరికీ తెలుసు, గత నెల శుక్రవారం జూన్ ఇరవై ఏడవ తేదీన onpassive కంపెనీ వెబ్సైట్ పనిచేయటం లేదని మనందరికీ తెలిసిన విషయమే. ఇందుకు కారణం ఏంటంటే, ఇప్పటి వరకు మన onpassive ఫౌండర్స్ మొత్తం డేటా, మొత్తం ఇన్ఫర్మేషన్ను కంపెనీ ఏడబ్ల్యూఎస్ నుంచి ఓడబ్ల్యూఎస్ డేటా సెంటర్స్కి మైగ్రేట్ అంటే తరలిస్తున్నారని మనం తెలిసిన విషయమే. కావున మనం లాగిన్ అవ్వలేకపోతున్నాం మన వెబ్సైట్లో, రైట్? కొత్తగా ఎవరైనా రిజిస్ట్రేషన్ కావాలన్నా కూడా రిజిస్ట్రేషన్ కూడా అది బ్రేక్ చేశారు, హోల్డ్లో పెట్టారు. రిజిస్ట్రేషన్ కాదు, తర్వాత లాగిన్ కూడా కాదు మన కొత్త వెబ్సైట్లో. ఇది ఒక విషయం. అంటే అమెజాన్ వెబ్ సర్వీసెస్ నుంచి onpassive web services data సెంటర్స్కు migration, integration అనే వర్క్ జరుగుతుంది. టోటల్ మన మన టూల్స్తో పాటు ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా రాబోయే రోజుల్లో జరిగే బిజినెస్ని కూడా అడ్వాన్స్గా మనకు మైగ్రేట్ మైగ్రేషన్ రేపొద్దున ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం మొత్తం డేటా సెంటర్కి లింకప్ చేసేస్తున్నారు ఇప్పుడే. అంటే అడ్వాన్స్గా మన కంపెనీ ముందుకు తీసుకెళ్తుంది. మన కంపెనీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కరెక్షన్ టు కరప్షన్, అవినీతి నిర్మూలన. ఇప్పటి వరకు ఉన్న మన ఫౌండర్స్ డేటాతో పాటుగా ఒక్కసారి గ్లోబల్ లాంచ్ అయిన తర్వాత రాబోయే ఎనిమిది బిలియన్లు అంటే దాదాపుగా ఎనిమిది వందల కోట్ల మంది కస్టమర్స్ డేటాను సురక్షితంగా ఉంచేందుకు ఏడబ్ల్యూఎస్ నుంచి ఓడబ్ల్యూఎస్కు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అంటే దీని అర్థం మనం గ్లోబల్ లాంచ్లోకి వెళ్ళబోతున్నామని, ఆల్రెడీ గ్లోబల్ లాంచ్లో ఉన్నామని మనందరం గమనించాలి, సరేనా? ఇప్పటి వరకు మనకు వివిధ మీటింగ్స్ ద్వారా మనకు తెలిసిన విషయం ఏమిటంటే, రాబోయే నెల రోజుల లోపల మనకు మన కంపెనీ సరికొత్త వెబ్సైట్ అందుబాటులోకి రానుంది. Updated O E S means full version, three D full version, artificial super ఇంటెలిజెన్స్తో, disruptive టెక్నాలజీతో మన డేటా సెంటర్కి మైగ్రేట్ అయినటువంటి ఆ oes onpassive eco సిస్టమ్ని, కొత్తదనాన్ని మనం చూడవచ్చు. అందులో ప్రతి ఒక్కటి ఉంటాయని నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మనకి ఏం కావాలన్నీ కూడా ఉంటాయి. అందులో భాగంగానే అప్డేటెడ్ ఓఈఎస్లో మన అప్లికేషన్స్ అన్నీ కూడా ఏఐ ఇంటిగ్రేషన్తో రావడానికి చాలా అవకాశం ఉంది. మరియు overify చేసుకున్న తర్వాత మనం మన యాపిల్స్ను చూడటానికి చాలా అవకాశం ఉందని భావిస్తున్నాను.
ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పటి వరకు మనం అందరం ప్యాకేజెస్ కట్టి వెయిట్ చేస్తున్నందుకు మన కంపెనీ మన ఫౌండర్స్కు కంపెన్సేషన్ ప్లాన్ తోటి యాపిల్స్, అదేనండి బాబు మన యాపిల్స్ ఇవ్వబోతోంది అని గ్లోబల్ లీడర్స్ మనకు తెలియజేయడం జరిగింది. ఇది చాలా ఆనందించవలసిన విషయం. మనం దేనికోసం అయితే ఎదురు చూస్తున్నామో యాపిల్స్ మీన్స్ ఓ కాయిన్స్, వాటిని తీసుకోవటానికి కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయి. ఇది అందరం గమనించాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకి last session last three sixty వెబినార్లో మనకి యాష్ గారు ఖచ్చితంగా చెప్పారు, నెక్స్ట్ వెబినార్లో మీరు సంతోషకరమైన వార్తను వింటారు, మేము చెప్పబోతున్నాం, వెల్లడించబోతున్నాం, మీరు ఆశ్చర్యకరానికి ఆశ్చర్యానికి గురవుతారని చెప్పారు. ఓకే, ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యానికి గురవుతారంట, ప్రపంచం కూడా నివ్వెరబోతుందట, అలా ఉంటుందంట నెక్స్ట్ వెబినార్ సెషన్లో సార్ ఇచ్చేటువంటి న్యూస్. కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు జూలై థర్టీ ఫస్ట్ బుధవారం అవ్వచ్చు, లేదా ఆగస్ట్ ఫస్ట్ గురువారం అవ్వచ్చు. ఈ రెండు రోజుల్లో యాష్ గారు వచ్చే అవకాశాలు ఉన్నాయి నెక్స్ట్ వీక్. లేదా అది మిస్ అయితే యాష్ గారు కొద్దిగా బిజీ ఉండడం వలనో, లేదా మన మైగ్రేషన్ వర్క్ కంప్లీట్ అయ్యి మిగతా ఇతరత్ర ఏదైనా కాంట్రాక్ట్స్, డీలింగ్స్, అగ్రిమెంట్స్ ఏమైనా ఉంటే ఇంకొక వారం పొడిగించవచ్చు. ఆ వారంలో అనుకుంటే కూడా ఆగస్ట్ సెవెంత్ బుధవారం కావచ్చు, లేదా ఆగస్ట్ ఎయిత్ గురువారం కావచ్చు. ఆ రోజుల్లో కూడా వెబినార్లో యాష్ గారు రావచ్చు. ఈ రెండు వెబినార్లలో యాష్ గారు ఖచ్చితంగా మనకైతే చాలా సంతోషకరమైనటువంటి న్యూస్ చెప్పబోతున్నారని నేను ఖచ్చితంగా ఆశిస్తున్నానండి. మన విజయం, మన విక్టరీ మొత్తం అంతా ఈ రెండు సెషన్స్లోనే ఉన్నాయని నేను చాలా చాలా మీకు నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఖచ్చితంగా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం వెళ్తే, అందుకే పైన చెప్పిన అన్ని విషయాలు పూర్తిగా చదివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనం ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాం కదా, ఈ మెసేజ్ను కూడా మీరు మాటి మాటికి ఒక రెండు మూడు సార్లు చదివినట్టయితే ప్రతి ఒక్క పదం కూడా మీకు అర్థమవుతుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మన కంపెనీ పట్ల నెగటివ్గా చెప్పే వారిని కానీ, నెగటివ్ యూట్యూబర్స్ చేసేటువంటి ఆ వీడియోస్ కానీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఎవరైనా సరే మన founders, if you are a founder, please don't accept negative comments, negative news, negative videos or negative channels, anything ఏదైనా సరే మీరు యాక్సెప్ట్ చేయొద్దండి. వాటన్నింటి కూడా మనము కిక్అవుట్ చేయాలి, మన దగ్గర నుంచి కిక్అవుట్ చేసేసేయాలి. వాటి జోలికి మనం వెళ్ళకూడదు. ఎందుకంటే నెగటివర్స్ ఎప్పటికీ కూడా నెగటివ్గానే ఉంటారు, వాళ్ళతో పోతే మనం కూడా పాడవుతాం తప్ప ఒదిగేది ఏం లేదు. కాబట్టి దయచేసి మీకు ఎవరైతే పాజిటివ్ న్యూస్ ఇస్తున్నారో, పాజిటివ్గా మీకు ఎనర్జీని ఇస్తున్నారో, పాజిటివ్గా న్యూస్ని మీకు ఇచ్చేటువంటి వాట్సాప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ వాళ్ళందరికీ కూడా, అడ్మిన్స్కి మీరందరూ కూడా సపోర్టివ్గా ఉండండి. ఆ లీడర్స్కి మీరు ఎప్పుడు కూడా టచ్లో ఉండండి. మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుందని ఆశిస్తున్నానండి. ఓకేనా? కాబట్టి ఇది ఈరోజు మనం అనుకున్నటువంటి ఒక న్యూస్. ఇందులో భాగంగానే ఇంకొక న్యూస్ కూడా మీతో నేను షేర్ చేసుకోవాలనుకున్నాను. బట్ నాకు అందుబాటులో ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను దాన్ని మీ అందరికీ కూడా చెప్పడానికి ఇష్టపడతాను. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ మనం పోస్ట్ చేసామని చెప్పారు, బట్ నేను చూస్తున్నానండి. బట్ ఒకవేళ మనకు అది అందుబాటులో ఉంటే తప్పకుండా మీకు నేను ఆ న్యూస్ను కూడా మీతో షేర్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నానండి.
ఎస్ ఎస్ ఆల్రెడీ మనకు అది కూడా వచ్చేసింది. జస్ట్ లాస్ట్ వెబినార్లో మనకు త్రీ సిక్స్టీ వెబినార్లో మన సీఈఓ గారు తెలియజేసిన కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను విశ్లేషణాత్మకంగా లోతుగా మీకోసం. Okay, number one, we made of gold. Okay, దీని అర్థం ఏంటంటే మన కంపెనీ చాలా దృఢంగా, అంటే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు ఏ విధంగా తనను తాను నిరూపించుకుంటూ ప్రపంచ దృష్టిని మన వైపు తిప్పుకుంది అంటే, ఇందులో ఎంతో మంది చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కావచ్చు, చీఫ్ ఆపరే ఆపరేషనల్ ఆఫీసర్ కావచ్చు, చీఫ్ మార్కెటింగ్ ఆఫీసర్స్ కావచ్చు, ఇంకా ఎంతో మంది కష్టం మరియు కృషి ఇందులో ఉంది. ఈ ఇవాళ వాళ్ళు తీసుకున్నటువంటి చర్య అంటే ఈ సిఓ వాళ్ళు సిఓఓ గారు కావచ్చు, సిఎంఓ వాళ్ళు కావచ్చు, ఇతరత్ర ఆఫీసర్స్ కావచ్చు, వాళ్ళు తీసుకున్నటువంటి బాధ్యతల్ని కూడా ఇన్ఛార్జ్గా మన యాష్ గారు డైరెక్ట్గా స్వయంగా తీసుకున్నారనే విషయం కూడా మనకు తెలిసింది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి మన కంపెనీను ఉన్నతమైన స్థానంలో ఉంచడానికి యాష్ గారు పడుతున్న తపన హ్యాట్స్ ఆఫ్ అండి. కాబట్టి number two, much stronger, much better and secure. మీకు అందరికీ తెలుసు, మనం ఎదుగుతున్నామంటే మనల్ని క్రిందకు లాగడానికి చాలా మంది ప్రయత్నిస్తారు, ప్రయత్నిస్తున్నారు కూడా. అదే మన కంపెనీ పైకి వస్తుందంటే ఎన్నో కార్పొరేట్ కంపెనీలు దానిని ఆపడానికి ఎంతో ప్రయత్నిస్తున్నాయి, ప్రయత్నిస్తాయి కూడా. వాటిని సామరస్యంగా ఎదుర్కొని ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా సెక్యూర్గా వస్తోంది మన onpassive. Okay, number three, we are gonna have the best comeback. ఇప్పటి వరకు ఎంతమంది ఎన్ని రకాలుగా విమర్శించినా తట్టుకుని వారి విమర్శలకి ధీటుగా చాలా గట్టిగా రాబోతోంది. వచ్చే విధానం చూసి మనం అందరం కూడా చాలా ఆశ్చర్యపోతాము. అలా ఉండబోతోంది మన onpassive. Right. Number four, mark my words, we are gonna make the history. మనందరికీ తెలుసు, మనం చాలాసార్లు మన సీఈఓ నుండి విన్నాము విన్నాం కూడా. ఓకే, సీఈఓ ఎప్పుడు ఒకే మాట చెప్తూ ఉంటారు, అదేమిటంటే మనం చరిత్ర సృష్టించబోతున్నామని. ఇది జరగడానికి చాలా కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయి brothers, get ready for that. Number fifth, your dreams are protected and got better and better. ఇప్పటి వరకు మనం అందరం మన ఫ్యూచర్ బాగుండాలని చాలా కలలు కన్నాం. మీరు మనం ఊహించుకునే ప్రతి కల తీరిపోతోంది మరియు చాలా గొప్పగా మారిపోతోంది. నేను మీకు ఇంకొక విషయం చెప్తాను, కలలు వచ్చాయి కాబట్టి ఇక్కడ డ్రీమ్స్ అనే పదం వచ్చింది కాబట్టి నేను మీ అందరికీ చెప్పడం ఒకటేనండి. మనం చేస్తున్నటువంటి ఉద్యోగాలు కానీ, మనం చేస్తున్నటువంటి పనులు కానీ, మనం చేస్తున్నటువంటి వ్యాపారాల నుంచి కానీ మనం కలలు కంటే వాటిని పగలు పగటి కలలు అంటారు. అంటే అవి ఎప్పటికీ నెరవేరవు, పగటి కలలు అంటారు. బట్ అలాంటి పగటి కలలు బయట ఉన్నటువంటి సొసైటీలో ఉన్నటువంటి ప్రపంచంలో మనం కలలు కంటే ఓకే, it's impossible, దాన్ని వ్యంగ్యంగా మాట్లాడవచ్చు ఎవరన్నా కానీ, చిన్నగా తీసుకోవచ్చు. అవి జరగడానికి చాలా కష్టం.
జీవితకాలం అంతా సరిపోదు. ఓకే, కానీ మనం onpassive ఫౌండర్స్ అయ్యి, అర్లీ బర్డ్ అఫిలియేట్స్ అయ్యి మనం కలలు కనలేదంటే, ఇక్కడ పగలు పగలు పూట కానీ రాత్రిపూట కానీ, పగటిపూట కానీ రాత్రిపూట కానీ మనం కలలు కనలేదంటే అందుకు మూల్యం ఖచ్చితంగా చెల్లించుకోక తప్పదు. గుర్తించండి, ఇక్కడ డ్రీమ్స్ పెట్టుకోకపోతే తప్పు. ఆన్ ప్యాసివ్లో వచ్చాక మీరు కలలు కనాలి, పగటి కలలు కనాలి, అవి సార్థకత అయ్యి తీరుతాయి. అటువంటి వ్యవస్థ మన onpassive. మీరందరూ ఊహిస్తున్నటువంటి బయట ప్రపంచంలోని వ్యవస్థ కాదు మన onpassive. onpassive ఒక ప్రపంచం. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరి కల నెరవేరబోతుంది, నెరవేరుతుంది కూడా, రైట్? అలాంటి సిస్టమ్ని మనకు తీసుకొస్తున్నారు కాబట్టి onpassive అంటే ప్రపంచాన్ని షేక్ చేయబోతుంది అని చెప్తున్నారు, right? Next, have some fun in the coming days and weeks. ఇన్ని అద్భుతాలు మనం చూసి ఆనందించడానికి, దానిని అనుభవించడానికి మరికొద్ది రోజులు, వారాలు మాత్రమే ఉన్నాయి. రాబోయే అన్ని రోజులు కూడా చాలా ఉత్సాహభరితంగా ఉండబోతున్నాయి అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం, right? Last one, seventh point, we believe closer than we think and we're gonna finish it. మనం అనుకున్న దానికంటే చాలా త్వరగా రాబోతోంది మరియు వీటన్నిటినీ మీరు అనుకున్న దానికంటే ముందే పూర్తి చేస్తాము. మన ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే మనం లాంగ్ డెస్టినేషన్స్ పెట్టుకుంటున్నామో, రెండు నెలలు పట్టొచ్చు, మూడు నెలలు పట్టొచ్చు, డిసెంబర్ పట్టొచ్చు, నెక్స్ట్ ఇయర్ పట్టొచ్చు, ఏవేవో మనం ఊహించుకుంటున్నామో వాటన్నిటికంటే ముందుగానే మన కంపెనీ రాబోతోందని, మనం ఊహించినటువంటి దానికంటే చాలా అతి త్వరలో మన దగ్గరలో ఉందని, it's much sooner and sooner అని చెప్పేసి ఆల్రెడీ దిలాన్ గారు కూడా ఒకసారి ఒక ప్రైమ్ డిస్కషన్లో చెప్పడం జరిగింది. మన యాష్ గారు కూడా మీరు అనుకున్నంత దూరంలో అయితే లేదు, అతి దగ్గరలో ఉన్నామని చెప్పారు. కాబట్టి నెక్స్ట్ వెబినార్లో కూడా మనకు అద్భుతమైనటువంటి న్యూస్ని మనం వినబోతున్నామని కూడా చెప్పారు. వాళ్ళు మనకి బహి బహిర్గతంగా చెప్తామని కూడా చెప్పారు. కాబట్టి వీటన్నిటిని మనం దృష్ట్యా పైన పేర్కొన్న అన్ని విషయాలు కూడా ఒకటికి పది సార్లు డిస్కస్ చేసుకుని మీకు తెలియజేయడం కోసం మా ఈ చిన్ని ప్రయత్నం. ఇటువంటి గొప్ప మెసేజ్ను అందించినటువంటి a proud brand ambassador of OnPassivian Mister P. Okay, ఆ పి అంటే చాలా పవర్ఫుల్ అండి ఆ పేరు. అట్లాంటి గొప్ప వ్యక్తి మా శ్రేయభిలాషి, మా మిత్రుడు, మా సోదరుడు, మా onpassive ప్రౌడ్ ఫౌండర్, మన ఫ్యామిలీ మెంబర్ ఇచ్చినటువంటి గొప్ప మెసేజ్ని మీ అందరి కోసం నేను చేసి ఇచ్చానండి ఆడియోని. ఓకే, హ్యాపీగా వినండి, ఎంజాయ్ చేయండి. ఇదే అప్డేట్స్ అండి, ఇంకా అప్డేట్స్ అంటూ వేరే ఏమీ ఉండవు. ఇది పూర్తిగా అప్డేట్స్ అండి. ఇవి మనకి జస్ట్ సార్ లాస్ట్ టైం చేసినటువంటి వెబినార్ నుంచి తీసుకొచ్చిన అప్డేట్స్ ఇవి. మనకు గత జూన్ ఇరవై ఏడో తేదీ నుంచి లాస్ట్ వెబినార్ వరకు ఉన్నటువంటి ఈ మధ్యలో అంశాలన్నీ కూడా మేము నీట్గా ఈ ఆడియోలో చేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా బాగా ఆడియోని ఒకటికి రెండు మూడు సార్లు వినండి, బాగా హ్యాపీగా ఎంజాయ్ చేయండి, మీ ఫ్యామిలీతో కూడా సంతోషంగా ఉండండి, అందరూ క్లోజ్గా ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. Good bye friends, good bye and good luck. Advance congratulations to all OnPassive brand ambassadors. Okay, I'm a proud founder of OnPassive, yours. Bye bye. Jai onpassive, Jai Bharat.